నమస్తే, Chandrika Astro numerology channel. మనము సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో 20వ తేదీన జన్మించిన వారి యొక్క జీవన విధానం, వారి యొక్క లక్షణాలు, ప్రవర్తన, వీళ్ళు ఏ ఏ రంగాల్లో రాణిస్తారు, ఏ రంగులు కలిసి వస్తాయి, వీరి యొక్క ఆలోచన, ఆరోగ్య పరిస్థితి, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు 20 అంటే 2 + 0 అంటే 2 2 0 2 + 0 అయితే ఈజ్వల్ 2 వస్తుంది కదా. ఇది చంద్రుని యొక్క సంఖ్య. వీరు సున్నితమైన మనసు కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరుల మనసులోని భావాలను ఇట్టే గ్రహించగలుగుతారు. దృఢ సంకల్పం కలిగి వీరు దేవునిపై కరుణ ఉంటుంది. వీళ్ళు ఎమోషనల్గా ఉంటారు. సునిశిత బుద్ధి కలిగి అధికార వర్గంలో ఉన్నవారికి సలహాలు ఇచ్చే స్తోమత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు సునిశిత బుద్ధి, అధికార వర్గంలో కూడా అధికారులకే సలహా ఇచ్చేంత స్తోమత కలిగి ఉంటారంటే బాగా తెలివైన వాళ్ళు వీళ్ళు. వీరు నెమ్మదస్తులు, అందరితో మర్యాదగా మసులుకుంటారు. గొప్ప కళాకారులు, కవులు, నటులు ఈ తేదీలలో జన్మించిన వారే. మంచి మార్కెటింగ్ ఆఫీసర్లుగా, లాయర్లుగా, రాజనీతి ఉండేవాళ్ళుగా. రాజనీతి అంటే మంచి గొప్ప నీతిమంతులు. వాళ్ళల్లో వీళ్ళు ఇట్లాంటి వాటిల్లో వీళ్ళు రాణించగలరు. కొత్త సంస్థలు, ప్రాజెక్టులు ప్రారంభించాలంటే పాతవి సమర్థంగా నడపడానికి తగిన శక్తియుక్తులు కలిగి ఉంటారు. కొత్త సంస్థలు, ప్రాజెక్టులు ప్రారంభించే కంటే వీళ్ళు పాతవి ఏవైనా సరే సమర్థంగా నడుపుతారనమాట. అంటే కొత్తవి పనికిరావు. ఏదైనా ఫ్యాక్టరీలు అట్లాంటి సెకండ్ హ్యాండ్ అట్లాంటివి అయితే వీళ్ళకి బాగా కలిసి వస్తాయని నడపడానికి తగిన శక్తియుక్తులు అంటే దానికి సంబంధించిన ఆలోచన విధానాలు, యుక్తులు అన్నీ కూడా వీళ్ళకి సంబంధించినవే. ప్రేమ, వాత్సల్యం, వీళ్ళు ఎక్కువగా కోరుకుంటారు. కుటుంబాన్ని, స్నేహితులని ప్రేమిస్తారు. వీరు సున్నిత మనస్కులు కాబట్టి అందరి వ్యధలను అర్థం చేసుకొని వాటిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ధన కనక వస్తు వాహనాలను కష్టపడి సంపాదించుకుంటారు. ఎంతోమంది స్నేహితులు కలిగి కీర్తి ప్రతిష్టలు పొందుతారు. వీళ్ళకి ఎక్కువ మంది స్నేహితులు కూడా ఉంటారు. వీరికి బిడియం ఎక్కువ, అది వదిలేస్తే మంచిది. వీళ్ళు కల్పనా శక్తి ఎక్కువ, అందువలన మంచి రచయితలుగా, కళాకారులుగా పేరు తెచ్చుకుంటారు. వీరు స్వతంత్ర నిర్ణయాలే కాకుండా పక్క వాళ్ళ నిర్ణయాలను కూడా తీసుకోవాలి. అంటే వీళ్ళు స్వతంత్రంగా ఆలోచించే ఉంటే పక్క వాళ్ళవి కూడా తీసుకుంటే వీళ్ళు పైకి వస్తారు. వీళ్ళ సొంత నిర్ణయాలు కాకుండా పక్క వాళ్ళవి కూడా తీసుకోవాలి వీళ్ళు. అప్పుడే వీళ్ళు ఉన్నత స్థితి పొందుతారు. ఇది చంద్ర సంఖ్య. తల్లిని విపరీతంగా ప్రేమిస్తారు. అయితే వీళ్ళకి మాత్రం తల్లి ప్రేమ పొందే అవకాశం కొంతమందిలోనే ఉంటుంది. అంటే తల్లికి ఏమైనా ఇబ్బంది అయ్యి కలగొచ్చు. వీరికి జీవితంలో చీకటి వెలుగులు రెండూ ఉంటాయి. పౌర్ణమి దాకా చంద్రుడు బాగా పెరుగుతాడు కదా, అమావాస్యకు తగ్గుతాడు. అలాగా వీళ్లకు హెచ్చు తగ్గులు ఉంటాయి. వీళ్లను నమ్మిన వారే ముంచే ప్రమాదం ఉంది. వీళ్ళే ఎవరినైతే నమ్ముతారో వాళ్ళే వీళ్ళని ముంచే ప్రమాదం ఉంది. అటువంటప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళల్లో కొంతమంది లవ్ మ్యారేజ్లు సంప్రాప్తిస్తాయి. వీళ్ళు దైవత్వం వైపు మళ్ళుతారు. మానసికంగా ఒంటరితనం అనుభవిస్తారు. వీళ్ళు కష్టపడి కూడబెట్టింది నిలుపుకోవాలంటే కష్టమే. వీళ్ళు జాగ్రత్తలు ఇటువంటి వాటిల్లో తీసుకోవాలి. వీళ్ళు ఉత్తరం వైపు పనిచేసే చోట, వీళ్ళు ఎక్కడైనా ఆఫీసులో కానీ ఎక్కడైనా పనిచేసే చోట ఉత్తరం వైపు కూర్చోవాలి. వీళ్ళు శివుడిని, చంద్రుడిని ఆరాధించాలి. వీళ్ళు దుర్గాదేవి, లక్ష్మీదేవిని కూడా ఆరాధించినట్లయితే మంచి ఫలితాలు, మంచి అదృష్టము కలిసి వస్తుంది. వీళ్ళు స్వచ్ఛమైన చంద్రుడి రంగు అంటే తెల్లని తెలుపు కలిసే, తెల్లని తెలుపు అంటే చంద్రుడి కలరు, చంద్రుడు తెలుపే కదా, అందుకని అటువంటి దానికి సంబంధించిన తెల్ల రంగు వేసుకునే ఉద్యోగాలు వీళ్ళకి వనగూడతాయి. అంటే ఏంటి, నేవీలో వీళ్ళ యూనిఫామ్ తెలుపే, షిప్పులలో పనిచేసేవారు కూడా తెలుపే వేసుకుంటారు. మెడికల్లో నర్సులు కూడా యూనిఫామ్ తెలుపే, డాక్టర్ల యూనిఫామ్ కూడా తెలుపే. ఈ చంద్ర సంఖ్య వారికి ఇటువంటి వస్త్రధారణ మనశ్శాంతిని ఇస్తుంది. వీళ్ళు అటువంటి ఉద్యోగాలు చేస్తేనే బాగా కలిసి వస్తుంది అని. వీరికి షుగర్ వ్యాధి రావచ్చు. వీరు ఫుడ్ పాయిజన్కి గురవుతుంటారు అప్పుడప్పుడు. వీళ్ళకి విరోచనాలు అవుతాయి. అధిక జలం కోల్పోవడాన నిస్సత్తు వస్తుంది. అంటే మోషన్స్ ప్రాబ్లం అన్నప్పుడు వాటర్ ఎక్కువ పోద్ది కదా, వాటర్ ఎక్కువ పోయినప్పుడు మళ్ళీ నీరసం వస్తుంది కదా, అట్లా ఉంటుందన్నమాట. వీరు ఎక్కువగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళకుండానే వీళ్ళే సొంత వైద్యం చేసుకుంటారు. వీరికి క్యాన్సర్ వ్యాధి కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఈ ఈ ఇప్పుడు వీళ్ళకి క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి వీళ్ళు ఫుడ్డు మంచిగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తీసుకోవడము, పాలకు సంబంధించినవి, మజ్జిగ, పెరుగు ఇట్లాంటివి ఎక్కువ వాడాలన్నమాట. ఇట్లాంటివి వాడుకుంటూ ఉంటే వీళ్ళకి కలిసి వచ్చే ఉద్యోగాలు తెలుపు యూనిఫామ్ వేసుకునే ఉద్యోగాలే. ఏమైనా వ్యాపారాలు కూడా నీళ్ళకి సంబంధించింది, అట్లాగే పాల డైరీలు అట్లాంటివి కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. పాలు అంటే అది పాల డైరీలు, పాలకు సంబంధించినవి. వాటర్ అంటే ఇప్పుడు వాటర్ కూడా క్యాన్లు అవి అమ్ముతారు కదా, అటువంటి బిజినెస్. ఇట్లాంటి లిక్విడ్ బిజినెస్ అంటే కూల్ డ్రింక్ షాపులు అంటే అట్లాంటి వీళ్ళకి ఇట్లాంటి వ్యాపారాలు చేసుకుంటే కలిసి వస్తుంది. ఉద్యోగాలు అయితే నర్సుగా, డాక్టర్లుగా, తెల్ల యూనిఫామ్ వేసుకునే వాళ్ళుగా అయితే వీళ్ళకి కలిసి వస్తుంది అన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో 20వ తేదీ జన్మించిన వారి గురించి చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.